హాయ్ ఫ్రెండ్స్, నేను మా తమ్ముడు వాళ్ళ ఊరు వచ్చానమాట. శ్రీకాకుళం జిల్లా దాటాక pollada ఇది. వీళ్ళది కళ్ళం ఉంది ఇక్కడ, తమ్ముడు వాళ్ళది. ఇక్కడ ఏంటంటే రకరకాల చెట్లు, అలాగే ఆవులు, ఇంకా కోళ్ళు, కుక్క పిల్లలు ఇవన్నీ కూడా ఇక్కడ చూడండి. కోళ్ళు నా బ్యాక్లో కనిపిస్తున్నాయి కదా. చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే. ఇదేమో జీడి చెట్టు అండి. జీడి, ఇదిగోండి జీడి చూసారా. ఇంకా సపోటా చెట్లు అవన్నీ కూడా ఉన్నాయి చూడండి. ఇది చాలా పెద్ద కళ్ళం అంటామన్నమాట. ఇక్కడ ఆవులు, కోళ్ళు, కుక్కలు, ప్రశాంత వాతావరణం. పొల్లాడండి ఇది ఊరి పేరు. ఈ సపోటా చెట్టు ఉంది ఇక్కడ చూడండి, ఎన్నెన్ని కాయలు ఉన్నాయో.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి వస్తాం. అదేం చూడండి పొడుచుకుంటాను.
ఇంకోండి చాలా కాయలు కాసినాయి సపోటా కాయలు. అయితే చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది. ఇదిగోండి చూసారా, చెట్టు నిండా కాయలే ఉన్నాయి. అమ్మ అంటుంది దూడ.
నానే ఇది లా తీసుకెళ్ళాలి అగ్గిమంట దగ్గర పడి అది దిగిపోద్ది.
ఇందులో ఆడుకోవడానికి.
కొంచెం రెండు వేసి ఎక్కిస్తారు. ఏ
ఈ బాతులు చూడండి, ఒక బౌల్లో వాటర్ పెడితే ఎలా
మీ అన్నరాడు.
ఒక పెద్ద పాత్ర ఉండే మన దగ్గర.
ఆడుకుంటున్నాయో.
ఒకసారి ఇలాగే వదిలేను, నేను నూతులు దూకాను. నాకు నువ్వు నాకు నువ్వు ఈత
వీటిని ఒకరోజు
అయి
రాదు, ఆడికి తీయలేను.
అయిందంట తీసుకొచ్చి.
కిందకి వెళ్తున్నంత పాము కనిపించింది. ఇక్కడ ఒక పెద్ద పెద్ద మనిషి తీసినాడు.
అమ్మ బాబు,
భలే ఉన్నాయి బుజ్జిగా.
అవి చూడు ఎలా దిగుతున్నాయి, ఆడుతున్నాయి.
నువ్వే క్లాస్ రా?
మళ్ళీ దిగుతాయి ఆడితే దిగుతాయి ఆడితే ఎంత.
ఏదైనా సరే పల్లెటూరు పల్లెటూరేనండి, ఎన్ని అనుకున్నా కానీ.